గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే రాజగోపాల్ రెడ్డి గారు అధ్యక్ష హరీష్ రావు గారు హరీష్ రావు గారు నరేం సిఆర్ గారు ఇచ్చిన దాకా మెయిన్ స్పీకర్ కాదు అధ్యక్ష నేను పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే నన్ను తర్వాత నేనే నెక్స్ట్ స్పీకర్ని కానీ నేను గతంలో చెప్పిన మళ్ళా చెప్తున్నా మళ్ళొక్కసారి మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మా నీటిపారుదల శాఖమాతలు మా సోదరులు వెంకటరెడ్డి గారు పొన్నం ప్రభాకర్ ఏ విధంగా ప్రజలకు నిజాలని గత పదేళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయం కంటే ఎక్కువ ఈ పదేళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేస్తుందని కళ్లకు కట్టినట్టు ప్రెజెంటేషన్ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా ఇచ్చి ప్రజలకు పోయింది అధ్యక్ష ఇప్పటికి కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకొని మా కుటుంబ దాహం కోసం అధికార దాహం కోసం అవినీతి కోసం ఆ వైఎస్ జగన్ తోటి ఒప్పందం కుదురుచుకొని ఈ ఎంపీ సీట్లు బీఆర్ఎస్ బిఆర్ఎస్ అనే పార్టీ పెట్టి ప్రధానమంత్రి కావాలి నేను నా కొడుకుని ఇక్కడికి ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన దుర్మార్గమైన ఆలోచనతోటి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసిన మాట వాస్తవం ఈరోజు మా గౌరవ మంత్రివర్యులు మీకు క్లియర్ గా చెప్పిండ్రు మీకు దురాలోచన పుట్టింది అధికారం పర్మనెంట్ మాదే ఇంకెవరు రారు తెగిపోయింది మీ పని కథం అయిపోయింది ఎందుకు అధ్యక్ష ఏం మాట అన్నది నోటికి వచ్చినట్టు అబద్దాలు ఆడుతున్నారు నల్లగొండ జిల్లా గురించి పేరు సభ చేస్తారని వస్తున్నాడు నల్లగొండ జిల్లా నల్లగొండ జిల్లాకు పోరు సభని ఈ రోజు సభ పెట్టిండ్రు అయితే మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు ఈ రోజు సభకు వచ్చిర్ర అధ్యక్ష సభకు వచ్చిరా ఆయన సభకు జనాలను రమ్మని

అన్యాయం చేసినందుకు నల్లగొండ జిల్లా ప్రజలు మన తీర్పిచ్చిండ్రు వారు వారందరూ బాధపడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు తెలంగాణకు అన్యాయం ఏ విధంగా చేసిందని చెప్పి అన్ని ప్రజలకు చెప్తుంటే జీర్ణించుకోలేక ఈ హరీష్ రావు గారు అధ్యక్ష మర్యెత్తా హరీష్ రావు గారి గురించి మళ్ళీ చెప్తా మొన్న సభలో కూడా చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఈయనకు మేనవాసాలు వచ్చింది అంటే కేసీఆర్ గారికి జుట్లకెళ్ళి వెళ్ళిండి అబద్ధాలు